Hi friends, welcome back to our channel. ఈ వీడియో పెంచలకోనకి నడిచేటప్పుడు తీసినటువంటి వీడియోనండి. చిన్న వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ మామయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి బయలుదేరాము. అక్కడ ఊర్లో గుళ్ళో కొబ్బరికాయలు కొట్టేసుకొని బయలుదేరాము. ఆ వీడియోనైతే నేను తీయలేదండి. ఇది ఒక 15 కిలోమీటర్స్ నడిచాక అక్కడ జాంకాయలు కనిపించాయి. అక్కడ అందరం ఆగి జాంకాయలు తీసుకొని తింటూ మళ్ళా నడకనైతే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ మంచిగానే ఉంది, పోను పోను కాళ్ళ నొప్పులు కూడా మంచిగా ఉన్నాయన్నమాట. ఎలా అయితే మీ నడవాలి అని మనం నిశ్చయించుకున్నాం కాబట్టి కష్టం వచ్చినా ఇష్టంగా నడవాలన్నమాట. ఇక్కడ వదిన, అల్లుడు, నేను మాట్లాడుకుంటూ నడుస్తున్నాము. మొత్తంగా ఒక 21 మెంబర్స్ వరకు నడిచారండి. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ చేసి 2 కల్లా బయలుదేరితే నెక్స్ట్ డే 6:30 7 ఎగ్జాక్ట్గా టైం అయితే తెలియదండి. ఆ టైం కల్లా పెంచలకోనకు చేరుకున్నామన్నమాట. వర్షం వస్తుంది, చలిగా ఉంది, అయినా కానీ చక్కగా నడిచేసాము. ఏదైనా కానీ మనం ఖచ్చితంగా చెయ్యాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేయాలండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇష్టంతోనే చేయాలి. ఇదైతే రాజరాజేశ్వరి అమ్మవారి temple బయట నుంచి తీశాను. మనం ఒకటి మనసులో సంకల్పం చేసుకున్నట్లయితే, దృఢ సంకల్పం గట్టిగా అనుకున్నట్లయితే ఆ పనిని మనం ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి. కాకపోతే ముందు వెనక కొంచెం లేట్ అవ్వచ్చు, త్వరగా అవ్వచ్చు, కానీ పని అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మన సంకల్పం గట్టిగా ఉండి దేవుని యొక్క అండదండలు, సహకారం, ఆయన కృప మన మీద ఉన్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆయన కృప లేనిదే మనం ఏం చేసినా వ్యర్థమండి, అది నెరవేరదు. ఆయన సహకారం ఉండాలి. అలాగే మనం చెయ్యాలి అనుకున్న పనిని మనం మంచిగా చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుందని నా నమ్మకం అనమాట. ఇక్కడ కాఫీ షాప్కి వెళ్ళాము, కాఫీ తాగుతున్నాము. అందరం కాఫీ తాగుతూ ఇలా కబుర్లు చెప్పుకుంటుంటే నడిచిన నడక ఆ కష్టం కూడా మర్చిపోయి సరదాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇలా కాఫీ తాగేసి వెళ్ళి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళేందుకు అందరం రెడీ అయ్యామన్నమాట. ఇది temple అండి, స్వామివారి పెంచల స్వామివారి temple. అలాగే అమ్మవారి దర్శనం, స్వామివారి దర్శనం మంచిగా చక్కగా జరిగాయండి, చాలా బాగా జరిగాయి. ఇదైతే స్వామివారి విగ్రహం అనమాట. గర్భగుడిలో కాదండి, బయట ఉంటే నాకెందుకో బాగా నచ్చిందనమాట. సో తీశాను, చాలా బాగుంది కదండి. ఇలా స్వామివారిది అమ్మవారిది దర్శనం చేసుకొని తర్వాత మేమైతే రిటర్న్ అయిపోయామండి. లంచ్ చేసేసి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ చూడండి, దర్శనం అయిపోయిన తర్వాత అందరం అలా కూర్చున్నాము. అప్పుడు ఒక చిన్న వీడియోనైతే తీసాము. ఈ వీడియోని ఎప్పుడన్నా మళ్ళీ మనం చూసుకున్నట్లయితే గుడికి వెళ్ళాం కదా, అందరం సరదాగా గడిపాము అన్నట్లు స్వీట్ మెమరీ లాగా ఉంటుంది అనని వీడియోనైతే తీశాను. అలాగే పిక్స్ కూడా యాడ్ చేస్తానండి.
మాకు నడిచేందుకు మధ్యలో ఫుడ్ కానీ, వాటర్ కానీ, ఇంకా టార్చెస్ కానీ, వర్షం వస్తుంది కదా గొడుగులు, ఇవన్నీ ప్రొవైడ్ చేసినందుకు, ప్రొవైడ్ చేసిన వాళ్ళకి thank you so much అండి. ఇక్కడైతే పిక్స్ చూడండి, చాలా బాగున్నాయి కదండి. వీడియోని చూసినందుకు thank you so much అండి. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.